ఇక దానితో పాటుగా మరొక ప్రధానమైన అంశం మీ అందరికీ తెలిసిందే, ఊరూరు గులాబీ దళం అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి సంస్థాగత నిర్మాణంపై బీఆర్ఎస్ దృష్టి. త్వరలో గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి దాకా పార్టీల కమిటీలు నిర్మాణం. పార్లమెంట్ ఎన్నికల నియోజకవర్గాల సమీక్షలు ముగిసిన తర్వాత కార్యాచరణ. కరీంనగర్ లోక్సభ సెగ్మెంట్కు సన్నాహక సమావేశంలో కేటీఆర్ సంకేతాలు. ఇక మేము గెలిస్తే కాంగ్రెస్ కథమే, ఆ పార్టీలో ఒక్కరు మిగిలరు, ఒకరిని మీరు తీసుకెళ్తే 10 మంది మాపై వస్తారు బీఆర్ఎస్ నేత గంగుల అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. సో కరీంనగర్ లోక్సభ నియోజకవర్గ బీఆర్ఎస్ సమావేశంలో కేటీఆర్, హరీష్ రావు సమాలోచనలు అంటూ కూడా మీరు చూస్తున్నారు. అయితే ఇక్కడ ఏం జరగబోతుంది అనేది తెలంగాణ ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. వాస్తవ కోణాలు ఏంది అంటే, ఇది బీఆర్ఎస్ పార్టీకి ప్రధానంగా కూడా ఒక ఏంది అంటే జీవన్ మరణ సమస్య పార్టీకి సంబంధించి. ఎంపీ ఎలక్షన్లో, పార్లమెంట్ ఎలక్షన్లో గనక 17 స్థానాలలో మినిమం వీళ్ళు గెలవాల్సిన స్థానాలు 12 పైన గెలుస్తే తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీకి అంటూ ఒక ప్రత్యేకమైన ఆ గుర్తింపు ఏ విధంగా ఉందో అలాగనే ప్రజలలో ఒక నమ్మకంతో ఒక సమాలోచనతోని ముందుకు సాగే ప్రయత్నం ఉంటుంది. లేదు అనుకుంటే పూర్తి స్థాయిలో ఈ పార్టీకి పార్లమెంట్ ఎన్నికలలో గనక ఏదైనా ఇబ్బందులు అనుకోని రాని పరిస్థితులలో ఓటమికి గనక గురి అయితే గులాబీకి చాలా గొడ్డలు పెట్టు లాంటిదే అని చెప్పవచ్చు. ఎందుకు నేను ఈ అంశాన్ని చెప్తున్నానంటే, ఇప్పటికే అసెంబ్లీ ఎన్నికలలో ఓడిపోయింది. అసెంబ్లీ ఎన్నికలలో ఓటమికి గెలుపుకు గల కారణాలను కూడా దాదాపు 7 గంటల పాటు విశ్లేషణ చేసేలు. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలలో కూడా పూర్తి స్థాయిలో గ్రామీణ ప్రాంతాలలో మేము ఇక్కడ కేసీఆర్ లేకపోయినా పర్వాలేదు, పైన మోడీ గెలిస్తే సరిపోతుంది అనే నినాదం వచ్చినా బీఆర్ఎస్కు ప్రమాదమే. లేదు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతారన్న అలాంటి అంశం ప్రజల్లోకి వెళ్ళినా ప్రమాదమే. బీఆర్ఎస్ పార్టీ గనక ఈసారి పార్లమెంట్ ఎన్నికలలో గెలవకపోయినా లేకపోతే ఏదైనా ఇబ్బంది తలెత్తితే జీవన్ మరణ సమస్య పార్టీ కార్యకర్తలకు ఏర్పడుతుంది, గుర్తుపెట్టుకొని. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే ఇది ఒక ఏంది అంటే మహాయజ్ఞం అనుకోవచ్చు. పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి ఒక యుద్ధమే అనుకోవచ్చు. దీంట్లో ప్రతి ఒక్కరూ కూడా బీఆర్ఎస్ పార్టీ గెలుపు కోసం పనిచేయాలంటూ కూడా గతంలో కేటీఆర్ చెప్పిండు, హరీష్ రావు చెప్పిండు. సో పార్లమెంట్ ఎన్నికలు అనేది ఇప్పుడు పూర్తి స్థాయిలో కూడా ఇక ఫైనల్స్ అన్నట్టు. ఎందుకంటే సెమీఫైనల్కి సంబంధించి రాష్ట్రానికి సంబంధించి ఓటమి పాలైపోయారు. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలలో గనక గెలుస్తే ఖచ్చితంగా కూడా రేపు జరగబోయే పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో మొత్తానికి గ్రామ స్థాయి నుండి కూడా పూర్తి స్థాయిలో రాష్ట్ర స్థాయి దాకా కమిటీల నిర్మాణం కానీ, దాంతోపాటు పార్లమెంటు నియోజకవర్గాల సమీక్షలు ముగిసిన తర్వాత కార్యాచరణ కానీ, ఇతరత్ర కానీ అన్నింటికీ సంబంధించి ఒకే అంశం చర్చ మీదకి వస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దీంతో పాటుగా పార్లమెంట్ ఎన్నికలలో గెలుస్తే మాత్రం గంగుల కమలాకర్ చెప్పిన మాటలైతే నిజమైతే. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే, ఇక చూడు, మేము గెలిస్తే కాంగ్రెస్ కథమే, ఆ పార్టీలో ఒక్కరు మీలరు, ఒక్కరిని మీరు తీసుకెళ్తే 10 మంది మాపై వస్తారు బీఆర్ఎస్ నేత గంగుల అంటూ కూడా చెప్పిన పరిస్థితి. పార్లమెంట్ ఎన్నికలలో పూర్తి స్థాయిలో గనక వీళ్ళు గనక ఫోకస్ పెట్టి అన్ని స్థానాలలో కనుక బీఆర్ఎస్ఏ గెలిస్తే మళ్ళొక్కసారి రాష్ట్రంలో ముఖ్యమంత్రి కేసీఆర్ అయినా కూడా ఆశ్చర్యం లేదు అంటూ కూడా ప్రముఖులు చెప్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. మరి నిజంగా అలాంటి పరిస్థితే చోటు చేసుకుంటుందా లేదా అనేది కూడా మనం వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే, ఊరూరు గులాబీ దళం ఏంది అంటే మన పూర్తి స్థాయిలో నిన్న కేటీఆర్ కూడా చెప్పిండు, బలం దళం గలం పూర్తి స్థాయిలో పార్లమెంట్లో ఉండాలి. పార్లమెంట్లో లేకపోతే మాత్రం మనం చాలా ఊహించిన పరిణామాలు అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది అంటూ కూడా చెప్పిన పరిస్థితి. మీరు ఒకసారి ఆలోచించండి, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిగా తెలంగాణకు ప్రాతినిధ్యం వహించినా, లేకపోతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మరెవరు నేతలు అయినా కూడా పెద్దగా మనం ఆశించిన స్థాయిలో ఫలితాలు వస్తాయనుకోవడం కాస్త క్వశ్చన్ మార్కే. కానీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి పూర్తి స్థాయిలో పార్లమెంట్ ఎన్నికల్లో ఎట్టి పరిస్థితులలో కూడా అందరూ నేతలను గనక వీళ్ళు గెలిపించుకుంటే అక్కడ మనం పోరాటం చేయగలిగి మన నిధులను మనం తెచ్చుకోగలుగుతాం, ఇక్కడ పోరాటం చేసి మన నిధులను మనం తెచ్చుకోగలుగుతాం. ఒకవేళ బీజేపీ ప్రభుత్వానికి గనక సంకీర్ణమైన ప్రభుత్వం వచ్చినప్పుడు మన అవసరం అనేది ఉంటే మన ప్రతిపాదనలు ముందు పెట్టి ఖచ్చితంగా కూడా మన తెలంగాణ అభివృద్ధికి తోడ్పడుతుంది అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకొని, సో గులాబీ దళానికి సంబంధించి ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ కార్యకర్తలకు ఒకటే దిశానిర్దేశం. మీరు గనక ఈసారి పార్లమెంట్ ఎన్నికలలో కాస్త నిర్లక్ష్యంగా ఉన్నారు అంటే ఆదమర్చి నిద్రపోతే అంతే సంగతి. ఇక భవిష్యత్తులో ఊహించని పరిణామాల మీరందరూ కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఏం జరుగుతుంది, ఏం కథ అనే ఏంది ప్రశ్నకు కూడా సమాధానం దొరకదు. ఇక మీ ఇష్టం, గులాబీ బాస్ అధినేతకు మీరు గిఫ్ట్ ఇస్తారా, లేకపోతే కేటీఆర్కు హరీష్ రావుకు బహుమతి ఇస్తారా, ఏం చేస్తారు అనేది మీ ఇష్టం. గులాబీ దళపతికి సంబంధించి పార్లమెంట్ ఎన్నికలలో తెలంగాణ ప్రజలకి ఇప్పుడిప్పుడే 420 హామీలన్నీ కూడా పూర్తి స్థాయిలో మోసపూరిత హామీలు. కానీ ఇప్పటికే మేము పూర్తి స్థాయిలో ఏంది కాంగ్రెస్ ప్రభుత్వం మార్పు మార్పు అంటూ తెచ్చుకొని మేము అనేక రకాలుగా నష్టపోతున్నాం అనుకున్న ప్రతి ఒక్కరు కూడా మరి పార్లమెంట్ ఎన్నికలలో గులాబీ దళాన్ని గెలిపిస్తే పరిస్థితులు మారతాయంటూ కూడా రాజకీయ విశ్లేషకులు ఒక అంచనాకైతే వచ్చిన పరిస్థితి అయితే కనబడుతుంది. ఇక ఏం జరుగుతుంది, ఏం కథ అనేది కూడా మనం కూడా వేచి చూద్దాం.